Om Shri Durgayai Namaha.
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పచ్చ కర్పూరంతో ధనాదాయం పెరుగుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. పచ్చ కర్పూరంతో ధనాదాయం పెరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఓ పసుపు వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని ఉంచి మూటలా కట్టుకుని కుబేర దిశలో ఉంచాలి. రోజు నిష్ఠతో పచ్చ కర్పూరాన్ని ఉంచిన పసుపు వస్త్రానికి ధూప దీపాలను వేయడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పచ్చ కర్పూరం వాసన పీల్చడం ద్వారా ఆరోగ్యానికి కూడా మేలు. ఇంకా చిన్నపాటి పచ్చ కర్పూరం ముక్కను నీటిలో వేసి తీసుకోవడం ద్వారా ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. జీర్ణ సంబంధిత వ్యాధులు తొలగిపోతాయి. పచ్చ కర్పూరాన్ని పూజ గదిలో ఉంచడం ద్వారా మానసిక ప్రశాంతత ఉంటుంది. పచ్చ కర్పూరానికి సంపదను ఆకర్షించే శక్తి ఉంది. దాని ద్వారా ప్రతికూల ఫలితాలు ఉండవు. వ్యాపారంలో రాణించాలంటే పచ్చ కర్పూరాన్ని డబ్బులు ఉంచే పెట్టెలో ఉంచడం మంచిది. ఇంట్లో దుష్ట శక్తులను తొలగించాలంటే పచ్చ కర్పూరాన్ని పూజ గదిలో ఉంచడం చేయాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. పచ్చ కర్పూరం ఉన్న చోట శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుందని విశ్వాసం. అందుకే పచ్చ కర్పూరాన్ని పూజ గదిలో ఉంచే వారికి సకల సంపదలు చేకూరుతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఈతి బాధలు అనేవి ఉండవని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి పచ్చ కర్పూరాన్ని ఇన్ని రకాలుగా మనం ఉంచుకోవడం వల్ల చాలా మేలు కలుగుతుంది. సో ఆరోగ్యానికి కూడా మేలు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.